అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్ కి స్వాగతం. అమ్మ మనసు యథార్థ సంఘటన అండి. ఏంటి ఈ అమ్మ మనసు యథార్థ సంఘటన అంటే, ప్రతి ఒక్కరికి కూడా అమ్మ గురించి, అమ్మ ప్రేమ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదండి. ఎందుకంటే అమ్మతో అంత మమేకమై ఉంటుంది మన జీవితం. అయితే నన్ను కదిలించిన కొన్ని సంఘటనలు అయితే మీలో చాలా మంది ముందుకు వచ్చే ఉంటాయి ఈ యథార్థ సంఘటనలు. నన్నైతే నేను నన్ను కదిలించిన అంటే కొన్ని వార్తాపత్రికల ద్వారా నేను చదివి నాలో కలిగిన ఉత్సాహాన్ని బట్టి మీకు కూడా ఈ అమ్మ మనసును పరిచయం చేస్తున్నానండి. మొదటి సంఘటన ఇది యూకేలో జరిగిందండి. ఒక తల్లి, అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాలంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మ నాన్న ఇద్దరూ కూడా బయటికి వెళ్ళి పని చేయాల్సి పని చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయండి. కాబట్టి ఇలా బయటికి వెళ్ళి మనం పని చేసేటప్పుడు మన పిల్లలను ఎవరు చూసుకుంటారు అనే ప్రశ్న తలెత్తినప్పుడు ఏడాదిన్నర ఉన్న పాపను ఒక తల్లి తీసుకెళ్లి నర్సరీలో జాయిన్ చేసిందండి. మనం కూడా వేలకు వేలు డబ్బులు పోసి ఆ నర్సరీలో మన పిల్లలను జాయిన్ చేస్తూ ఉంటాం. అయితే పాపను నర్సరీలో జాయిన్ చేసిన తర్వాత తన మనసు ఒప్పుకోకపోయినా తనను తను ఓదార్చుకుంటూనే బిడ్డకు ఒక రోజంతా గడిపింది. మరుసటి రోజు తన బిడ్డ కోసము తను వెళ్ళిందండి. వెళ్ళిన తర్వాత తను వెళ్ళి బెల్ల కొట్టలేదు, తరువాత తలుపు కూడా తట్టలేదు. వెళ్ళి ఆ కిటికీ తీసి తన పాప ఏం చేస్తుందని ఆ కిటికీ డోర్ తీసి తలుపు తీసి చూసినప్పుడు గుక్క పెట్టి ఏడుస్తుందండి తన పాప. ఒక్కసారి ఆ అమ్మ మనసు అకలావికలమైపోయింది. దుఃఖంతో మళ్ళీ ఆ తలుపును మూసి తన కన్నీళ్లను దిగమింగుకొని అప్పుడు వెళ్ళి తలుపు కొట్టిన తర్వాత అక్కడ లోపల ఉన్నటువంటి వారు ఏం చెప్పారంటే, ఒక్క ఐదు నిమిషాలు ఆగండి వస్తామని చెప్పి ఎవరైతే వచ్చారో వాళ్ళు గ్రహించి ఆ పాపకు మరి ఏం చేశారో తెలియదు, చాక్లెట్ ఇచ్చారో బుజ్జగించారో ఇచ్చేశారో. అప్పుడు తలుపు తీసి ఆ తల్లితో ఏమన్నారో తెలుసా, మీ పాప ఈ రోజు అస్సలు ఏడవనే ఏడవలేదండి, ఎంత చక్కగా ఆడుకుందో అబ్బబ్బబ్బా అని అనగానే వారి మాటలకు ఆ తల్లి ఏం చేయాలో అర్థం కాక మరుసటి రోజు ఆ తల్లి ఆ పాప ఆడుకునే బొమ్మలో ఒక రికార్డింగ్ పరికరాన్ని అమర్చి నర్సరీ స్కూల్కి పంపించిందండి. పంపించినప్పుడు యథావిధిగా వెళ్ళి తన పాపను తీసుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఆ బొమ్మను, ఆ రికార్డింగ్ పరికరాన్ని ఆన్ చేసి చూసినప్పుడు ఒక్కసారిగా కన్నీళ్లు ఆగకుండా తల్లికి కారుతూనే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో అసలు పిల్లలను పట్టించుకోకుండా వారు మట్టుకు వారు ఉన్న పరిస్థితిని ఆ రికార్డింగ్ మైకులో విని తల్లి దుఃఖానికి అంతులేదండి. ఎందుకంటే మనం వేలకు వేల పెట్టి నా నర్సరీలో మనం జాయిన్ చేస్తుంటాం. అయితే అప్పుడప్పుడు కూడా అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, వారి పిల్లలు ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది మీరు ఒక్కసారి గమనించుకోవాలి. దయచేసి ఈ వీడియో మీ కంట పడినట్లయితే నర్సరీలో ఉన్నటువంటి ఎవరైనా సరే అక్కడ పనిచేస్తున్న వారికి మీకు కూడా చెప్తున్నానండి, మీరు కూడా పిల్లలను కన్నా తల్లిదండ్రులే కాబట్టి మీ పిల్లల వలె సాటి పిల్లలను కూడా చూసి మీరు జీతాల కోసం మాత్రమే పని చేయకుండా పిల్లల కోసం మీ యొక్క సమయాన్ని వెచ్చించాలని, నేను మీరు పిల్లలతో అంటే మీరు తల్లులుగా మీరు మారిపోవాలని ఈ వీడియో ద్వారా నేను వేడుకుంటున్నాను. మరో సంఘటన అండి, అంటే అమ్మ మనసు గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది, రవ్వంతే అవుతుంది, ఆవ గింజంతే అవుతుంది. అయితే అమ్మ మనసుకి మరొక సంఘటన నన్ను కదిలించింది. అది కూడా నేను వార్తా పత్రికల్లో చూసినంటనే మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరో తల్లి అంటే తనకు బిడ్డ పుట్టగానే తన ఆ పాలను బిడ్డకు అందించినప్పుడు బిడ్డ తాగగా మిగిలిపోయిన పాలను ఆ తల్లి పిండి బయట పారబోస్తూ ఉండేది. ఇలా చేస్తున్నప్పుడు కొన్ని రోజుల తర్వాత అంటే బిడ్డకు బాగోక, ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత బిడ్డకు బాగోలేదు కాబట్టి ఆ తల్లికి పాలు వస్తూనే ఉన్నాయి, ఎక్కువగా వస్తూ ఉండేవంట ఆ తల్లికి. ఆ పాలను ఏం చేసిందంటే పిండుతున్నప్పుడు ఒక అక్కడ పని చేస్తున్న ఒక నర్సు చూసి, అమ్మా వాటిని ఏం చేస్తారు, ఫ్రిడ్జ్ లో పెడతారా అని అడగగానే, ఎందుకు అని అడిగానంటే బిడ్డకు బాగోలేదు కదా ఫ్రిడ్జ్ లో పెట్టి మీరు తరువాత ఇస్తారా అన్నట్టు మాట్లాడగానే ఒక్కసారిగా ఆ అమ్మ మనసుకు చిన్న ఆలోచన తట్టింది. అయ్యో, నా బిడ్డ తాగగా నాకు ఇలా దేవుడు భగవంతుడు ఎక్కువగా పాలను సమృద్ధిగా ఇస్తున్నాడు కదా, నేను చాలా మంది పిల్లలకు అంటే కొంతమంది బిడ్డలు పుడతారు కానీ తల్లులకు పాలు కరువు అవుతాయండి, పాలు ఉండక పాల డబ్బాలు ఉపయోగిస్తారు. అటువంటి పిల్లలకు నాకు సమృద్ధిగా వచ్చిన ఈ పాలను వాళ్ళకిస్తే వాళ్ళు కూడా చక్కగా ఈ పాలను తాగి ఆరోగ్యంగా ఎదుగుతారు కదా అన్న ఆలోచన వచ్చి, ఆ ఆలోచన అంతటితో ఆగిపోకుండా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని తను ఇలా ఈ పాలను పిల్లలకి సేకరించాలనే ఆలోచన మొదలైనప్పుడు ఆ పాలను ఎంతమందికి ఇచ్చిందో తెలుసా? మూడు లక్షల యాభై వేల మంది పిల్లలకు తన పాలను సరఫరా చేసిందంటే ఇది అమ్మ మనసు. తనతో అంటే అమ్మ మనసుకు వచ్చిన ఆలోచన తన బిడ్డే కాదండి, ఏ బిడ్డైనా సరే అమ్మకు బిడ్డే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా అమ్మ మనసును కలిగి స్వరాగ కోకిల వీడియోస్ ను సబ్స్క్రైబ్ చేసి మన నుంచి మరిన్ని మంచి వీడియోస్ రావడానికి మీ సహాయ సహకారాలను అందించండి.